Hi friends, welcome to S M Rafi Vlogs. So ఇవాళ అయితే మనం Kadapa కు వెళ్ళే రూట్లో Khajipet కు దగ్గరలో ఉండే ఒక కొండ మీదకి అయితే వెళ్తున్నాం. అక్కడ వచ్చేసి Shiva అయితే ఉంటాడనమాట. ఈ ఆ కొండ పేరు వచ్చేసి నాగ నాగేశ్వర స్వామి కోన అయితే ఉంది. సో ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత చూపిస్తాను అక్కడ ఎలా ఉందని చెప్పేసి. సో మీరు ఇక్కడ పైన చూసినట్టుగా అయితే మన ప్రొద్దుటూరుకి, Badvel కి, Kadapa కి, మైదుకూరుకి ఎంత దూరంలో అయితే ఈ కొండ ఉందనేది నేను స్క్రీన్ మీద వేశాను, మీరు చూడొచ్చు. సో ఇక మిగతా విషయాలు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కొండ పైన మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో ఇక అయితే మనం వెళ్ళిపోదాం. సో మనం పైకి వచ్చాక మనకి ఎంట్రీ అయితే ఇలాగైతే ఉంది. సో ఇంకా మనం Temple కాడికి అయితే వెళ్ళాలి, వెళ్దాము. సో మనమైతే ఇటువైపు నుంచి అయితే వచ్చాము, అటువైపు ఉంది మనకు దారి. సో ఈ ప్లేస్ అంతా నేను మీకు ఇప్పుడు దాకా చూపించాను కదా, అదే అనమాట, చూస్తున్నారు కదా. సో ఈ ప్లేస్ అంతా మనం అటుపక్కకు వెళ్ళి అక్కడి నుంచి నేను మీకు చూపించాను. ఇటువైపు అయితే మనకు దారి ఉంది Temple కాడికి. సో ఇటు వెళ్ళాలి మనం. లోపలికి వెళ్ళిన తర్వాత Temple ఎలా ఉంది అని నేను మీకు చూపిస్తాను. అండ్ దాని బ్యాక్ స్టోరీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఈ దేవాలయంలో శివలింగం స్వయంభూ శివలింగము. ఇప్పుడు మనం ఆ కొండ మీదనే ఉన్నాము. సో ఆ దేవాలయంలోకి అయితే వెళ్దాం. ఇటువైపు నుంచి అయితే మనం వచ్చాము ఇక్కడికి. సో ఇక్కడ చూడొచ్చు, మనం ముఖం కడుక్కోవడానికి అయితే ముఖం కడుక్కోవడం కోసం ఇక్కడ కొళాయిలు అయితే ఉన్నాయి. సో కాళ్ళు చేతులు కడుక్కొని మనం లోపలికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఈ ఆలయం గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఇంకొన్ని ఉన్నాయి, అవి ఇంకా ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. పూర్వం ఇక్కడ సప్త ఋషులు ఆశ్రమాలు కట్టుకొని తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఈ స్వామివారికి స్వయంగా ప్రతిరోజు అగస్త్య ముని గారు పూజలు చేసేవారట. చోరులు, పల్లవులు, దేవరాయలు, విజయనగర రాజులు వీళ్ళంతా నాగ నాగేశ్వర స్వామిని దర్శించుకున్నారని చరిత్ర పరంగా మనకు తెలుస్తుంది. మొదట నాగ నాగేశ్వర స్వామి గుడికి తలుపులు ఉండేవి కాదు. ఆ తర్వాత తలుపులు వేయించగా ఆ తలుపులు ఉండేవి కాదట.
ఈ తలుపులు ఎందుకు ఉండడం లేదని అక్కడ ఉండే ఋషులు ఒకరోజు ఒక కొండ మీద నిలబడి గమనించాలనుకుని గమనించారు. అప్పుడు గుడి లోపలి నుండి ఓంకార శబ్దం చేస్తూ శంఖాన్ని ఊదుతూ తాండవం చేస్తూ తలుపులు బద్దలు కొట్టుకొని Shiva బయటికి వచ్చి మాయమవ్వడం గమనించారు. ఇక్కడ శివలింగానికి నాగుపాము చుట్టుకోవడం గమనించిన ఋషులు ఇది ఆ Shiva మహత్యమని ఈ గుడికి తలుపులు ఏర్పాటు చేయడం మానేశారు. ఇప్పటికీ కూడా ఇక్కడ ఆ సర్పం ఆ గుడికి దగ్గరలో తిరుగుతూనే ఉంటుందట. నాగస్వామి ఆదరించిన దేవుడు కనుక ఇక్కడ స్వామివారిని నాగ నాగేశ్వర స్వామి అని, లోపల అమ్మవారిని నాగేశ్వరి దేవి అని పిలుస్తారు. ఈ ఆలయం నిత్య పూజ కోనకు వాయువ్య సింహద్వారంగా విరజిల్లుతుంది. సో ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే పైన మనకు ఒక బావి అయితే ఉంది. సో ఆ బావిలో నీళ్లు ఎప్పుడూ తగ్గవట. సో ఈ ఈ నీళ్లు మనం తాగితే ఇంకా ఇందులో ఉండే ఔషధ గుణాలు మన రోగాలను నయం చేస్తాయట. ఇకపోతే ఇందులో స్నానం చేసేవాళ్ళు, ఇందులో నీరు తీసుకొని తాగే వాళ్ళు చాలామంది ఇక్కడ భక్తులు అయితే మనకు కనిపిస్తూ ఉంటారు. సో ఇప్పుడు దాకా మీకు చెప్పిన బావి అయితే మనకు పైన ఉంది. సో పదండి వెళ్ళి చూద్దాము. మీరు ఇక్కడ ఈ బావిని అయితే చూడొచ్చు. చూడండి, మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్న ఔషధ గుణాలు ఉండే బావి అయితే ఇదే అన్నమాట. సో ఇందులో నీరు ఎప్పటికీ వస్తూనే ఉంటుంది. ఇంత ఎత్తులోకి ఇంత నీరు రావడం అంటే సాధారణమైన విషయం కాదు ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, ఇక్కడ మనం చాలా ఎత్తులో అయితే ఉన్నాం, వెయ్యి అడుగులు పైన అయితే ఉన్నాం. అయినా కానీ ఇక్కడికి నీళ్లు రావడం అంటే సాధారణమైన విషయం కాదు. సో మనం కిందికి వెళ్దాం. సో మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్న గుడి గురించి ఆ స్టోరీ ఏదైతే ఉందో అది ఈ గుడి గురించే అన్నమాట. సో మీరు ఇక్కడ ఈ గుడిని చూడొచ్చు ఎలా ఉంది అని చెప్పేసి.
మనకి ఇక్కడ ఒక బ్యానర్ అయితే ఉంది. సో చదివి వినిపిస్తాను ఏంటనేది. శ్రీ నాగ నాగేశ్వర స్వామి భక్తులకు మనవి, అన్నదాతల కొరకు మరియు ఆలయ అభివృద్ధికి సంప్రదించు దాతలు ఈ నెంబర్ను సంప్రదించగలరు. ఇట్లు ఆలయ చైర్మన్. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఎవరన్నా ఆదరించే వాళ్ళు దాతలు కానీ ఎవరన్నా ఉంటే కనుక ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. కాల్ చేసి మీరు ఏమైనా చేయదగిన హెల్ప్ చేయొచ్చు. సో ఇక్కడ చాలామంది బండ్లు వేసుకొని వస్తుంటారు. అండ్ బండ్లు కాకుండా మనకు తాపలు కూడా ఉన్నాయి. సో చూడండి, నా బ్యాక్ సైడ్ అయితే ఇవి తాపలు అన్నమాట. ఇక్కడ నుంచి నడిచి వస్తారు. ఆ రూట్ నేను మీకు వెళ్ళేటప్పుడు ఇంకా క్లారిటీగా చూపిస్తాను ఎంత ఉంటుందని చెప్పేసి. సో అది డీటెయిల్గా చూపిస్తాను చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, ఈ తాపలు అన్నమాట. మనకు క్రాస్ అటు ఇటుగా ఉంటాయి, ఇలా క్రాస్ క్రాస్గా అయితే ఉంటాయి. సో మనం వచ్చిన రూట్ వచ్చేసి మనం రోడ్డు మీద నుంచి అయితే వచ్చాము. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, సో అదే అనమాట రోడ్డు. ఆ రోడ్డు దాని నుంచి అయితే మేము బైక్లో వచ్చాము. మామూలుగా ఇలా వచ్చేయచ్చు, కానీ లేట్ అవుతుందని చెప్పేసి ఇలా బండిలో అయితే వచ్చేసాము. సో ఇక్కడ చూడొచ్చు, జనాలు అయితే ఇప్పుడే వస్తున్నారు. ప్లేస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడే మనం గుడి నుంచి బయటికి అయితే వచ్చాము. మీరు ఇక్కడ లొకేషన్ చూడొచ్చు. సో వెళ్ళే దారిలో నేను మీకు తాపలు ఎలా ఉంటాయని చెప్పేసి నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అయితే మనం గుడికి అయితే వెళ్దాము.
సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇవే తాపలు అనమాట. సో అన్నీ మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఇంతవరకు చూసారంటే మా వీడియో మీకు తప్పక నచ్చే ఉంటుంది. సో లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, take care, bye bye.